నిన్న మొన్న చూసాం, నేను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆయన ఏం మాట్లాడాడో వీడియోలన్నీ కూడా తీసి పెట్టించారు. గత నెల రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు చూసాం. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక కుటుంబంలో ఒక తల్లి ఉంది అంటే బిడ్డకి మంచి చెప్తాం, అందరితో మంచిగా ఉండరా, బాగా చదువుకోరా, ప్రయోజకుడివి కారా అని తల్లిదండ్రులు ఒక బిడ్డకి చెప్తారు. ఆ బిడ్డకి మార్గదర్శకులు తల్లిదండ్రులే అవుతారు. ఆ బిడ్డ తల్లిదండ్రులను చూసి పెరుగుతాడు, కుటుంబంలో ఒక సామాజిక బాధ్యత కల పౌరుడిగా ఎదుగుతాడు. మరి ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి తెలుసో తెలవకో ఒక కార్యకర్త పరాపరా ఒక ప్లకార్డు పెడితే ఆ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి తప్పే ఉంది, దీంట్లో తప్పే ఉంది అని మాట్లాడానంటే మాట్లాడాడనంటే కార్యకర్తలకు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నాడో ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పదే పదే చెప్తారు, ప్రజల్లో నిత్యం ఉండే మీరు ఒక క్రమశిక్షణతో ఉండండి, పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, ఎటువంటి అవినీతి చేయకూడదు, ఏదైనా నేరం చేసిన వాడుంటే మన పార్టీలో అయినా అవతల పార్టీలో అయినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పేసి ఆడపడుచుల మీద కూడా సోషల్ మీడియాలో ఎటువంటివి కూడా పెట్టకూడదు అని చెప్పి ఒక కార్యకర్తని జైలుకు కూడా పంపించారు. అది కూటమి ప్రభుత్వం అంటే. అక్కడ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఏమో తలలు నరికినా తప్పులేదు, పరాపర నరికినా తప్పులేదు అని చెప్పి కార్యకర్తలకు చెప్తాడు. ఒక పక్క జిల్లా అధ్యక్షుడేమో అరే ఎన్నిసార్లు చెప్తారా మీరు పరా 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 అని, చీకటి సందులో కన్ను కన్ను కొడితే అయిపోవాలి, అంతమైపోవాలి అని చెప్పేసి మాట్లాడతాడు. నిన్నేం మాట్లాడాడు? నేను ఎక్కడా మాట్లాడలేదు అంటాడు. మరి ఈ వీడియో ఎక్కడిది ఒకసారి వినండి.
చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది?
కొత్త తరం రాజకీయం వచ్చింది. ఒకప్పుడు రౌడీ అంటే రౌడీ పక్కన నిలబడుకోవాలంటే రాజకీయ నాయకులు సిగ్గుపడిపోయేవాళ్ళు. ఇప్పుడు రౌడీ రాజకీయాల్లోకి వచ్చేసి రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేస్తా ఉంటే పోలీసు వ్యవస్థ ముసుగు తీసి నేరస్తులు నేరస్తులుగా చూడకపోతే మీరు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేరని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
అరే చీకట్లో కన్ను కొట్టి అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు?
మరి దీన్ని ఏమంటారు? మళ్ళీ నిన్న శ్రీరంగ నీతులు చెప్తున్నాడు. ఈయన గారంట ఏం అనలేదంట, చట్టం అంట తన పని తను చేసుకుపోద్దంట. అంటే సాక్షాత్తు మాట్లాడింది ఎవరు? నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను చిన్నతనంలో మా నాన్న చెప్తా ఉండేవాడు, జగ్గయ్యపేట అక్కడ తిరుగుతా ఉంటే ఒక కొండ కనబడతా ఉండేది, ఆ గట్టు మీద ఒక మనిషి కూర్చునేవాడంట, ఆజానుబాహుడు. అటు వెళ్ళి బాటసార్లు అందరినీ అరే ఆ డబ్బులు ఎక్కడ పెట్టారు అనేవాడంట. ఇదేంట్రా బాబు ఇంత గట్టిగా చెప్తున్నాడంటే భయపడి అక్కడ డబ్బులు పెట్టి పారిపోయేవాడు అంట. ఒకరోజు నాలాంటి వాడు వెళ్ళి ఏంట్రా నువ్వు చేసేది అని చెప్పి కర్ర తీసుకుని అంటూ పెడితే ఆ కాళ్ళు లేవంట, లేవట్లేదంట. అంటే కొంగర మల్లయ్య, నువ్వు కొంగర మల్లయ్య కబుర్లు చెప్తావురా, మా నారా లోకేష్ అరే ఊరే ఏంట్రా అనేది నీవు ఎవడో అసలుకి, నువ్వు మాజీ మంత్రిగా నీకు గౌరవం తీసుకో, నువ్వు రాజకీయంగా మాట్లాడు, గౌరవంగా మాట్లాడు, గౌరవంగా తీసుకో, రాజకీయ విమర్శలు చేయి. ఆడేంటి నారా లోకేష్ గారు ఏంటిది భాష, తెల్ల పచ్చ చొక్కా నా కొడుకులంట. ఏ నిన్ను అనలేవా? నీ చొక్కా నా కొడుకులని మేము అనలేమా? మాకు సంస్కారం అడ్డు వస్తుంది, మా నాయకుడు సంస్కారం నేర్పాడు, అందుకనే నేను మాట్లాడట్లా, మేము మాట్లాడట్లా, ఇక్కడ ఉన్న నాయకులు మాట్లాడట్లా. తోట చంద్రయ్య ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్త. పది మంది గుమికూడి మెడ కోస్తాను, నువ్వు వైసీపీ జిందాబాద్ అని అంటే నువ్వు మెడ కోస్తావు కానీ నేను జిందాబాద్ అని చెప్పి ప్రాణాలు అర్పించిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే ఇది కార్యకర్తల పార్టీ, ప్రాణం పోయినా పార్టీని నిలబెట్టుకుంటారు కానీ పార్టీని వదలరు. అలాగే జనసేన కార్యకర్తలు కూడా, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట చెప్తే మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉండగలరా అని చెప్తా ఉన్నా. అది జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు అంటే. ఊరినే నీ ఉడతోపులు, కొంగర మల్లయ్య మాటలు అంట ఈయన ప్రభుత్వం వస్తుందంట. ఆ కాళ్ళు లేని కొంగర మల్లయ్య లేచేది లేదు, నీ ప్రభుత్వం వచ్చేది లేదు. నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారే, చీకొట్టారే, అయినా బుద్ధి లేకుండా మాట్లాడి ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నారే, కార్యకర్తలను రెచ్చగొడతా ఉన్నారే. రేపు నీ కార్యకర్తలు బలైపోతారే, నువ్వు రెచ్చగొట్టి కార్యకర్తలను బలి తీసుకుంటావా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి.